ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఉదయకాలపు శుభములండి. మరి ఈరోజు దేవుడు మనతో చేస్తున్నటువంటి వాగ్దానము ఆదికాండము 48వ అధ్యాయము 16వ వచనం. అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును గాక. నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక. భూమి అందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పాను. మరి ఈ వాక్య సందర్భాన్ని మనం చూసినట్టయితే యోసేపుతో అతని తండ్రి అయినటువంటి యాకోబు అంటా ఉన్నాడు. ఏమనంటే, అయ్యా, నన్ను సమస్తమైన కీడులో నుండి తప్పించినటువంటి దేవుడే నీ పిల్లలకు తోడై ఉంటాడు అంటున్నాడు. ఎందుకంటే యాకోబు జీవితాన్ని చూసినట్టయితే ఎంతో బాధాకరమైనటువంటి జీవితమైనది. ఆయన జీవిత విధానాన్ని మనం ఒకవేళ స్టడీ చేసినట్టయితే చాలా విషయాలు నేర్చుకుంటాం. వాళ్ళ అన్నయ్యని ఆయన మోసం చేయడము, ఆ తర్వాత అక్కడ నుండి పారిపోయి తన మేనమామ దగ్గర ఉండడం, ఆ మేనమామ ఈయనను మోసం చేయడం, పలుమార్లు ఆయన మోసగించబడడం, ఇట్లా రకరకాలైనటువంటి పరిస్థితుల మధ్యలో నుండి ఆయన వస్తూ ఉన్నాడు. అయితే ఒకానొక రోజు ఆయన జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ ఏంటంటే, ఇంకా వాళ్ళ మామగారి దగ్గర తను ఉండలేక, ఆ యొక్క మోసాన్ని తను సహించలేక ఇంకా తన పిల్లల్ని తీసుకొని వస్తూ ఉన్నాడనమాట. వస్తా వస్తా ఉన్నప్పుడు అప్పుడు భయం వేసింది నాకు. ఏమనంటే, తన అన్న అయినటువంటి ఏశావు ఈయనను ఎదుర్కోవడానికి 450 మందిని తీసుకొని ఆయనను చంపుదామని చెప్పేసి వస్తూ ఉన్నాడనమాట. అలా వచ్చిన సందర్భంలో ఏం జరిగిందంటే, ఇంకా ఈయన రాత్రి యబ్బోకు రేవి దగ్గర ఉండి చాలా ప్రార్థన చేసి దేవునితో పోరాడతాడనమాట. ఆ విధంగా పోరాడడం వలన దేవుడు ఆయనను ఆశీర్వదిస్తాడు. సమస్తమైన కీడులో నుండి ఆయనను ఆశీర్వదిస్తాడు, వాటి నుండి తప్పిస్తాడు దేవుడు. అయితే ఆ ఏ దేవుడైతే నన్ను తప్పించి ఉన్నాడో అదే దేవుడు ఈ పిల్లలకు తోడై ఉంటాడు, అదే దేవుడు ఈ పిల్లల్ని కూడా సమస్తమైన విషయాల్లో తప్పిస్తాడు అని అక్కడ ఆ యొక్క తండ్రి అయినటువంటి యాకోబు యోసేపు కుమారులను అంటే మనవళ్ళను దీవిస్తూ ఉన్నాడు అనమాట. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు కీడులో ఉన్నావేమో, ఒకవేళ నువ్వు కోర్టు కేసులలో ఇరుక్కొని ఉన్నావేమో, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి కీడులలో నువ్వు ఉండి ఉండవచ్చు, నాకు తెలియదు. అట్టి కీడులన్నిటిలో నుండి కూడా దేవుడు నిన్ను రక్షిస్తా అంటున్నాడు. నిజంగా ఒక నానుడు ఉంది కదా, ఏమని, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు. నిజమే, మనల్ని ఎవరు తప్పించకపోవచ్చు, మనకు ఎవరు సహాయం చేయకపోవచ్చు. అయ్యో నాకు సహాయం రాదే, నా పరిస్థితి ఏంటే అని ఒకవేళ కుమిలిపోతున్నావేమో, కానీ సమస్తమైన కీడులలో నుండి నిన్ను ఆయన రక్షిస్తాడని ఈ యొక్క దేవుని వాక్యము ఈరోజు నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎచ్చటున్నా ఈ సమయంలో కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాము. దేవుడు నీ మనవిని ఆలకించి నీకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామని. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవా, దయగలిగిన మా రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ సమయంను బట్టి నీకు స్తోత్రం. ఉదయకాలంలో ప్రభా, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని చూస్తున్నారు ప్రభా, అటు బిడ్డల జీవితంలో మీరు గొప్ప కార్యం చేయండి. ఏ కీడుల్లో వాళ్ళు పడిపోకుండానట్టుగా, ఏ విధమైన కీడు వారి దరి చేరకుండానట్టుగా దేవా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. వారి పిల్లల పిల్లలను మీరు ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ప్రభా ఆటంకములను, బంధకాలన్నిటి నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, నువ్వు మంచి దేవుడవు అయ్యా, నీకు సమస్తము సాధ్యమే దేవా. మాకు వస్తున్న కీడేదో మాకు తెలియదు, కానీ నువ్వు సమస్తం నెరిగిన దేవుడవు కనుక ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కీడు నుండి నీ బిడ్డలను తప్పించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనతలన్నిటిలో నుండి విడిపించి ప్రభువా, వారి పిల్లలను, వారి కుటుంబాలను ఆశీర్వదించి దీవించమని మా వ్యూవర్స్ అందరినీ నీకు అప్పచెప్పుకుంటూ, మమ్మల్ని మేము నీకు అప్పచెప్పుకుంటూ ఈ కొద్ది విన్నపం యేసు నామమున సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.